సభ నిర్వాహకులు అనేటువంటి అభిప్రాయంతో ముందుకు పోవడం జరుగుతుంది. మరి ఈనాడు మనం గమనించినట్లయితే ఇక్కడ కూడా మన రాష్ట్రంలో ప్రొద్దుటూరు అనే దానికి బంగారు ప్రొద్దుటూరు చాలా మంది వారి వారి శక్తి మేరకు వచ్చేసి డెవలప్మెంట్ జరగడం జరుగుతుంది. ఈనాడు మనం గమని.
ఈ ప్రొద్దుటూరు మొట్టమొదట పేరు ప్రొద్దుటూరు పొదలకూరు. ప్రొద్దుటూరు ఈ మధ్యకాలంలో ఒక వంద సంవత్సరాల నుంచి ప్రొద్దుటూరు అని వచ్చింది, కానీ అంతకుముందు పొదలకూరు అనే పేరు ఉండేది. ఆ పొదలకూరు నిదానంగా మాట్లాడే భాషలో ప్రొద్దుటూరుగా ఇప్పుడు చిరస్థాయిగా నిలబడిపోయింది. అటువంటి పొదలకూరులో కాలంలో కొన్ని వందల సంవత్సరాల కిందట నిర్మాణం చేసిన పూర్వీకులందరూ వారు సొంత కష్టంతో వారి డబ్బులు ఖర్చు పెట్టి ఎంత పెద్ద పెద్ద దేవాలయాలను కట్టి మనకి ఈరోజు ఆ దేవుని ఆరాధించుకునే భాగ్యం కలిగించిన పూర్వీకులు ఎంత గొప్పవారో మనమందరం ఆలోచించాలి. వారు అప్పుడు దేవుడు అంటే మనకు తెలియదు. అటువంటి కష్ట పరిస్థితుల్లో దేవునికి దగ్గర చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో అన్ని చోట్ల ఆలయాలు పెద్ద పెద్ద బండరాళ్ళు తీసుకొని వచ్చి కట్టినారు. ఆ బండరాళ్ళు ఆ కాలంలో ఎట్లా తెచ్చారో మనకి ఇప్పుడు దానికి ఎట్లా వచ్చినాయనే దానికి అంతుపట్టే పరిస్థితి లేదు. కాబట్టి అటువంటి ఆ దేవాలయానికి ఆలయ చైర్మన్గా, ట్రస్ట్ బోర్డు సభ్యులుగా నారాయణ రెడ్డి గారిని, మిగతా వారిని అందరినీ మంచివారిని చూసి నియమించడం జరిగింది. ముఖ్యమంత్రి దగ్గరికి పోయి, సార్, అగస్త్యేశ్వర స్వామి టెంపుల్కు ఈ వీళ్ళందరినీ నేను లిస్టులో ఇచ్చిన సభ్యులందరినీ నియమించమని అడిగినాను. ఎందుకు మరి వీళ్ళనే నియమించాలా, ఇంకా ఎంతమంది ఉన్నారు కదా అని అన్నాడు. ఎందుకు ఈయన్ని పెట్టాలని ముఖ్యమంత్రి గారు అడిగితే నేను చెప్పినాను, సార్ నేను మన దాదాపు ఒక ఏడు ఏడు ఎనిమిది సంవత్సరాల కాలం నుంచి నారాయణ ప్రొద్దుటూరు నుంచి కొన్ని వందల మందిని తీసుకొని పోయి, నా కాలినడకన తీసుకొని పోయి వారి ఖర్చులు వారం రోజులు పది ఎనిమిది రోజులు వాళ్ళ ఖర్చులన్నీ భరిస్తూ దేవా వెంకటేశ్వర స్వామిని దర్శనం కల్పించే ఒక గొప్ప వ్యక్తి సార్ ఈయన, కాబట్టి ఈయన తప్పకుండా నియమించాలని చెప్పడం జరిగింది. ఆహా, అది అట్లనా, సర్లే మరి మంచి వ్యక్తినే ప్రపోజల్ చేసినామని చెప్పినట్టు నారాయణ రెడ్డి చైర్మన్గా ఖరారు అయిపోయింది. తర్వాత కొంచెం బోర్డు సభ్యుల్లో కొంచెం మార్చడంలో వెనక ముందు అయింది. ఇప్పుడు బోర్డు సభ్యుల్లో అన్ని కులాల వారు మతాల వారు ఉండాలనే దానివల్ల కొంత ఆలస్యం జరుగుతూ వచ్చింది. ఏది ఏమైనా కూడా ఈరోజు ఈ ఆలయ చైర్మన్ గారికి నారాయణ రెడ్డి గారు సూటబుల్ సరిపోతాడు అనే వ్యక్తి ఆలోచించి నేనైతే నేను మనస్ఫూర్తిగా ఆయన చేయగలుగుతాడనే నమ్మకం పెట్టి ఆయన మీద ఉంచడం జరిగింది. కాబట్టి ఇంత ప్రశస్తము, ఇంత ప్రొద్దుటూరు నడిబొడ్డున ఉండబడిన దేవాలయాన్ని ఈ కమిటీ వారు ఇంకా ఇంకా అభివృద్ధి చేయాలని, ఈవోలు మనం దీనికి సంబంధించిన ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ ఈ దేవాలయానికి కూడా కొంత ఆస్తి ఉంది, కొత్తపల్లి పంచాయతీలోనూ ఇంకా కొన్ని చోట్ల ఆస్తులు ఉన్నాయి. ఆ ఆస్తులతో సంబంధం లేకుండా ఇది ఎందుకంటే ప్రొద్దుటూరు నడిబొడ్డులో ఉంది కాబట్టి అందరూ ప్రతి ఒక్కరూ ఈ వ్యాపారం చేసే ప్రతి ఒక్కరూ దాదాపు కొన్ని వందల మంది పొద్దున్నే వచ్చి దేవునికి దండం పెట్టుకొని నమస్కారం చేసుకొని టెంకాయ కొట్టుకొని పోయి వాళ్ళ అంగట్లో కూర్చుంటే వ్యాపారం జరుగుతుందని ఒక నమ్మకంతో వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి ఈ యొక్క దేవుని దర్శించుకోవడం జరుగుతూ ఉంది. నేను గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల కాలంలో చాలా ఊర్లలో ఎన్నో దేవాలయాలు కొత్తగా పాత ఊడదీసి కొత్తగా నిర్మించడం జరిగింది. అల్లాడుపల్లి కూడా చేసినాం. ఈ దేవాలయాన్ని కూడా ఇది బాగా తక్కువగా ఉంది, కొంత ఎత్తు చేయాలనే ఆలోచన అప్పట్లో చేసినప్పటికీ కూడా కొంతమంది అప్పుడు ఉండబడిన వ్యక్తులు దీనికి ఆటంకం కలిగించిన కారణంగా ఇక్కడ ఉన్నది మీ పెద్దలకి అందరికీ తెలుసు. ఇక్కడ రామాలయం అనేది ఇక్కడ ఈ రామాలయాన్ని తీసి ఎంత కట్టినా ఇప్పుడు ఎంత బాగుందో చూడండి. కాబట్టి భవిష్యత్తులో ఈ దేవాలయానికి సంబంధించిన కమిటీ వాళ్ళందరూ కూడా నిరంతరము భక్తి భావంతో ప్రతి ఒక్కరూ మనం అందరం ఆలోచించాలనే విషయం ఏంటంటే రేపు ఇది చేస్తాం, మొన్న ఇది చేస్తాం, రాబోయే రోజుల్లో ఇది చేస్తాం అని అందరూ ఆశలతో ఉంటుంటారు. కాబట్టి ఆ దేవు ఆ దేవుడు అనేవాడు సహకరించకపోతే మన ఏ ఒక్క ఆలోచన ముందుకు పోదు, ఏ ఒక్క ఆలోచన నెరవేరదు. మరి వంగల నారాయణ రెడ్డి గారు వాళ్ళ కమిటీ సభ్యులు నిరంతరము దీన్ని అభివృద్ధి పథములకు తీసుకొని పోతారని, ఇక్కడ ఎక్కడ కూడా కొన్ని కొన్ని చోట్ల కొన్ని ప్రభుత్వాలు వేసిన వాళ్ళు అవినీతులకు పాల్పడినారు కొన్ని దేవాలయాల్లో. కాబట్టి ఎక్కడ కూడా ఇది దేవుని సొమ్ము తింటే మనం చెడిపోతాము, సంసారం పైకి రాదనేది ప్రతి ఒక్కరూ దృష్టిలో పెట్టుకోవాలా. కానీ కొంతమంది ఏమైందంటే దేవుని సొమ్మే తినే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి అదే మాదిరిగా మనం ప్రొద్దుటూరు పట్టణాన్ని అన్ని రకాల అభివృద్ధి చేసే అవకాశము నాకు కల్పించినారు. కాబట్టి మీరందరూ నన్ను ఇప్పటికీ ఆరు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు. మీకందరికీ ఎట్లా నేను మీ రుణం తీర్చాలో నాకు తెలియదు. కాబట్టి ఆరు సార్లు ఎమ్మెల్యే దానికి కారణము కొంత నీతి నిజాయితీగా ఉండి మనం ప్రజలందరికీ సన్నిహిత సంబంధాలు కలిగి ఉంటున్నాం కాబట్టి ప్రజలందరికీ ఇటువంటి ఆలోచనతో ఉండాలనే ఉద్దేశంతో నన్ను ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి నేను నిరంతరము ఎప్పుడు కూడా నీతిగా నిజాయితీగా మీకు ఎల్లబాటు అందుబాటులో ఉండి నేను ఉండేంత వరకు ఉంటానని మీకు అందరికీ తెలియజేస్తూ, మరి భవిష్యత్తులో ఈ దేవాలయ అభివృద్ధిని వంగల నారాయణ రెడ్డి గారు ఇంకా వాళ్ళ కమిటీ సభ్యులందరూ అన్ని రకాల అభివృద్ధి చేయాలని కోరుకుంటూ, ఈ యొక్క వాళ్ళ అభివృద్ధిలో నేను ఎక్కడ ఏ అవసరం వచ్చినా నా సంపూర్ణ సహకారం ఉంటుంది. అదే మాదిరిగా దేవా దేవస్థానం ఉద్యోగులు వాళ్ళందరికీ కూడా చెప్పి సహకరించమని చెప్పడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఈ ప్రమాణ స్వీకారోత్సవం సందర్భంగా వచ్చిన మీకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు పేరు పేరున తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పన్నెండు వందల ఎనభై ఏడు తేదీ ఇరవై రెండు పది రెండు వేల ఇరవై ఐదు తేదీన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే నియమించబడిన ధర్మకర్తలను పేరు పేరున చెబుతున్నానండి. అందులో శ్రీ ఆవుల చిన్న వెంకటరమణ గారు, శ్రీమతి గుడుగు లక్ష్మీదేవి గారు, శ్రీమతి బి సుభాషిణి గారు, శ్రీమతి బి మాధవి గారు, శ్రీ కట్టమీది జయవర్ధన్ రెడ్డి గారు, శ్రీ పాల్కట్ శంకర్ కుమార్ గారు, శ్రీ సోమ తిరుమలనాథ్ గారు, శ్రీమతి ఉట్టి వెంకట లక్ష్మి గారు, శ్రీ దే శ్రీ దేవిశెట్టి శివ నాగెల్ల నాగ విక్రాంత్ గారు, శ్రీమతి కేశిపల్లి కాంతమ్మ గారు. ఈ యొక్క పదకొండు మందిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే మన గౌరవ శాసనసభ్యులు శ్రీ నంద్యాల వరదరాజులరెడ్డి గారు సిఫార్సుతో నియమించబడారండి. అందులో ఎక్స్ ఆఫీసర్ మెంబర్ కూడా శ్రీ మహేష్ స్వామిని కూడా ఇందులో ధర్మకర్తగా నియమించబడ్డారు. వీరంతా ఇప్పుడే ప్రమాణ స్వీకారానికి చేయవలసిందిగా కోరుచున్నాను పేరు పేరును.
నన్ను వంగల నారాయణ రెడ్డి నన్ను
కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం మరియు టౌన్లో వెలిసి ఉన్న శ్రీ అగస్త్యేశ్వర స్వామి
స్వామి దేవస్థానమునకు ధర్మకర్తగా నన్ను నియమించబడిన కారణమున నేను నా శక్తి సామర్థ్యం వినియోగించి
ధర్మకర్తగా నన్ను నియమించబడిన కారణమున నేను నా శక్తి సామర్థ్యములను వినియోగించి విశ్వాసపూర్వకముగా విచక్షణ జ్ఞానముతో నిర్భయుడనై
విశ్వాసపూర్వకంగా శిక్షణ జ్ఞానంతో
నిర్భయుడనై దేవాలయ అభివృద్ధి
దేవాలయాభివృద్ధి దృక్పథముగా ఉంచుకొని
దృక్పథంతో
ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చట్టం ముప్పై పంతొమ్మిది వందల సంవత్సరం ప్రకారం అనుసరించి గలవాడనని ఇందు మూలంగా దైవ సాక్షిగా
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము చట్టం ముప్పై బై పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంవత్సరం ప్రకారం అనుసరించి ప్రవర్తించగల వాడనని ఇందు మూలముగా దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను. పెద్దాయన ఈరోజు మా పెద్ద ఆయన నా మీద ఈ నమ్మకం పెట్టినందుకు ఎంతో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ ప్రమాణ స్వీకారం వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఈరోజు మీరు భోంచేసి పోవాల్సిందిగా కోరుచున్నాను. ప్రతి ఒక్కరిని మీరు ఆలోచించకుండా ఎవరే కానీ ఎవరి ప్రసాదం అనుకుని మీరు ఎవరు పోకుండా అందరూ భోంచేసి పోవాల్సిందిగా కోరుచున్నాము. మా కమిటీ సభ్యులము మేము ఎలాంటి ఇబ్బంది లేకుండా మా పెద్దాయన చెప్పిన మాట ఉమ్ము పోకుండా పని నెరవేరుస్తానని మీ అందరి ముందు ప్రమాణ ప్రకారం చెప్తున్నాను.
పోకపోతే భోంచేసి పోండి. రావే, తుమారా ఖానా హై హమారా ఖానా ఖావో భాయ్. రోజు మీ భోజనం ఎందుకా అమ్మా? మీరందరూ ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ భోంచేసుకోండి తల్లి. ఎవరు ఊరికమ్మా ఇటు మొదలు పెట్టి పెట్టమన్నారు నారాయణ. ఇక్కడ భోజనాలు జరుగుతున్నాయి, అందరు పండి భోంచేద్దాం. అలా తలవాకి దాదాపు మూడు వేల భోజనం మిగిలిపోతుంది.
మీరు సెల్లు పక్కన అయిపోండి స్వామి.